Welcome to Chandra Tarot Talks. అందరికీ నమస్తే అండి. So I'm good, I'm positive, I'm happy, I'm healthy అండి. మన చేతిలో ఉన్న సమస్యలను ఎప్పుడైనా మనము సాల్వ్ చేయగలుగుతాం. మన చేతిలో లేని సమస్యల్ని మీరు నమ్ముకునే భగవంతు మీద భారం వేయండి, పాజిటివ్గా థింక్ చేయండి, హెల్త్ని బాగా చూసుకోండి. సో మన ఛానల్ని ఇప్పటి వరకు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ మీకు ఇమీడియట్గా కనిపిస్తాయండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను పోస్ట్ చేయండి. This is general reading. కొంతమంది ఈ రీడింగ్లో ఇది ఇంకా కమ్యూనికేషన్ రాలేదంటే మీ బాండింగ్ ఎలా ఉంది, మీ పేర్లు ఎలా ఉన్నాయని చూస్తే ఖచ్చితంగా మనము చెప్పచ్చండి. సో జనరల్ రీడింగ్లో అది ఎంతవరకు resonate అవుతుందో ఖచ్చితంగా దాన్ని బట్టి కాల్ అయితే రావడం జరుగుతుందండి. కమ్యూనికేషన్ అప్పుడు చెప్పినప్పుడు ఖచ్చితంగా జరుగుతుంది. చాలామంది జరిగినట్టు కూడా నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. సో ఈ వీకెండ్ లోపల మళ్ళీ కమ్యూనికేషన్ చెక్ చేస్తానండి, అప్పుడు చూద్దాము. సో టుడేస్ రీడింగ్ ఏంటంటే, ఎవరైతే థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్తో వాళ్ళ బాండింగ్ క్లోజ్ అయిపోయిందా అని అనుకుంటున్నారో అది ఎంతవరకు కరెక్ట్, వాళ్ళ మధ్య బాండింగ్ అనేది తిరిగి మొదలయ్యేదానికి ఎంతవరకు resonate అవుతుందో చూద్దామండి ఇప్పుడు మనము. సో ఎవరైతే మీ రిలేషన్లో థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఇంకా మా రిలేషన్ కొనసాగటం లేదు అని బాధపడుతున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్ అండి. సో ఫస్ట్ మీ రిలేషన్ ఎంత స్ట్రాంగ్గా ఉందో చూద్దాము. తర్వాత థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల అది ఎంతవరకు బ్రేక్ అవుతుందా, తిరిగి మీ పర్సన్ మీ వైపే వచ్చేదానికి అవకాశం ఉందా చెక్ చేద్దామండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ రిలేషన్ ఎలా ఉంది, మీది మీ పార్ట్నర్ యొక్క రిలేషన్ బాండింగ్, ఆ బాండింగ్ అనేది కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా మూవ్ అవుతుంది. సో కాబట్టి this is general reading అండి. ప్లీజ్ యూనివర్స్ చూసే వ్యూయర్స్ వాళ్ళ యొక్క పార్ట్నర్ యొక్క రిలేషన్షిప్ అనేది బాండింగ్ ఎలా ఉందో చూపించండి. సో మనం బాగా షఫుల్ చేస్తేనే ఆ ఎనర్జీస్ మనకి అక్యురేట్గా వస్తుందండి. సో మీ రిలేషన్షిప్ ఎలా ఉందో చూద్దామండి. ఇక్కడ మీది మీ పార్ట్నర్ యొక్క రిలేషన్షిప్ అనేది ఎంత స్ట్రాంగ్గా ఉంది, ఎలా ఉంది అన్న విషయం చూస్తే గానీ మనము థర్డ్ పార్టీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎంతవరకు పనిచేస్తుంది చూడొచ్చు మనం.
So the bottom of deck seven of cups వచ్చిందండి ఇక్కడ. So seven of cups means మీ యొక్క పర్సన్ కానీ, మీ యొక్క ఆలోచన కానీ, లేదా మీ రిలేషన్షిప్ కోసం మీ పార్ట్నర్ ఎదురు చూసినట్టు కనిపిస్తా ఉంది. సో తనకి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, బట్ దాని అన్ని పట్టించుకోకుండా తన యొక్క థాట్స్ అన్ని కూడా పక్కన పెట్టి ఏదో ఒక విషయం మీద థింక్ చేస్తూ చూస్తున్నారు. మిగిలినటువన్నీ కూడా పక్కకు పెట్టేసినట్టు కనిపిస్తుంది ఇక్కడ మనకి. సో మస్ట్ అండ్ should గా ప్రజెంట్ అయితే మీ యొక్క రిలేషన్షిప్ అనేది కొద్దిగా డిస్టెన్స్ లో కనిపిస్తుంది because of the chariot card. So మీ మధ్య ఒక చిన్న బ్రేకప్ కండిషనే కనిపిస్తుంది. డిస్టెన్స్ లో ఉన్నారు, లేదా మీ పార్ట్నర్ విదేశాల్లో ఉండొచ్చు, లేదా పక్క అదేంది that means వేరే సిటీలో ఉండొచ్చు. కొంతమంది అయితే ఇంట్లో ఉండి కూడా కోపంతో మాట్లాడుకోకపోవడం కావచ్చు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి ఇక్కడ. సో మీ రిలేషన్షిప్ లో అయితే ప్రజెంట్ అనేది కొంచెము బ్రేకప్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. That means ఇక్కడ ఎవరికి వాళ్ళు పనిచేస్తున్నట్టు కనిపిస్తా ఉంది. సో మీ పర్సన్స్ మీ రిలేషన్షిప్ లో ఇంకా మీకు ఉన్న పనులు అన్ని కూడా పక్కన పెట్టేసి మీకు ఎవరు ఏం చెప్పినా పట్టించుకోకుండా మీ యొక్క ఆలోచనతో మీరు మూవ్ అవుతున్నారు. Because of ఇక్కడ మనకి ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చింది. సో మీకు ఏ పని చేయడానికి కూడా మనసు రావటం లేదు. మీకు మీ ముందున్న సిచ్యువేషన్ లో మీ కళ్ళకు కట్టినట్టు మీ యొక్క బాండింగ్ గురించి ఎక్కువ థింక్ చేస్తూ ఆలోచిస్తున్నట్టు కనిపిస్తున్నారు ఇక్కడ. సో మీ మనసు నుండి అయితే కంప్లీట్ గా ఒక పాజిటివ్ థింకింగ్, ఒక ప్రేమ, అఫెక్షన్ ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయండి ఇక్కడ. సో బయటకి మాత్రం మీరు చూడడానికి ఒక మెటీరియలిస్టిక్ పర్సన్ గా హ్యాపీగా హెల్తీగా ఉన్నట్టు కనిపిస్తున్నారు. కానీ లోపల మీకు సమ్ హెల్త్ ఇష్యూస్ కూడా ఫామ్ అయినాయి. Because of మీ రిలేషన్ లో అంత దగ్గరతనం లేకపోవడం కావచ్చు, మీ పర్సన్ మేము పట్టించుకోకపోవడం కావచ్చు, మీ రిలేషన్షిప్ వీక్ కింద కావచ్చు, ఇలా సంథింగ్ ఆలోచనలో ఉన్నారు. This is చూడడానికి మీరు చాలా హ్యాపీగా బయట వాళ్ళకి మాత్రం కనిపిస్తున్నారు, లోపల చాలా బాధపడుతున్నారు, మానసికంగా డిప్రెషన్కి వెళ్తున్నారు, సమ్ హెల్త్ ప్రాబ్లంతో కూడా మీరు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్టు కనిపిస్తున్నారు మనకి ఇక్కడ. సో బయటకైతే ఎక్స్ప్రెస్ చేయడం లేదు, అందరికీ మాత్రము బిందాజ్గా హ్యాపీగా ఉన్నట్టు కనిపిస్తున్నారు. సో మీ రిలేషన్షిప్ ఎలా ఉందంటే ఇక్కడ బోత్ అండి, మీరు మీ పార్ట్నర్ యొక్క వాళ్ళ యొక్క ఫీలింగ్స్ అనమాట ఇక్కడ ఉండేది ఇక్కడ కేవలం. సో ఇది ఒకరే కాదు, చూసే వ్యూయర్స్ లో వాళ్ళ యొక్క పార్ట్నర్ గురించి అనుకోవచ్చు, మీ గురించి అయినా సరే ఇక్కడ మూవ్ అవుతుంది అనమాట. Because of third party గురించి మనం చూస్తున్నాం ఇక్కడ. సో మీకు ఉన్నటువంటి కండిషన్ లో మీకున్న ప్రాబ్లంలో మీ రిలేషన్షిప్ కొనసాగించాలా లేదా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ తో మనం ప్రాబ్లం ఏమైనా ఫేస్ చేస్తామని ఒక కన్ఫ్యూజన్ లో ఉన్నారు ఇక్కడ. సో డీప్ థింకింగ్ లో ఉన్నారు, కొద్దిగా మీకు డిప్రెషన్ కనిపిస్తుంది, ఒక్కొక్కసారి నెగిటివ్ థాట్స్ కూడా ఎదురవుతున్నాయి ఇక్కడ. Because of ఇక్కడ ఏం చేస్తున్నారంటే మనకి చుట్టూ ఉన్న ప్రపంచం ఉంది. ఇన్ కేస్ ఒక స్టెప్ మనం ముందుకేసినట్లయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఒకవేళ ఈ రిలేషన్షిప్ వదులుకోవడం ఇష్టం లేక దాన్ని కొనసాగించాలి అనే ఒక ఆలోచనలో డీప్ థింకింగ్ తో ఏ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. కానీ మీతో డిస్టెన్స్ ఉండడం అనేది, ఇక్కడ మీ రిలేషన్షిప్ లో మీ డిస్టెన్స్ అనేది ఇద్దరికీ కూడా ఇష్టం లేదు. ఇద్దరు కావాలనే కోరుకున్నారు. బట్ సిచ్యువేషన్స్ పరంగా థింక్ చేస్తూ నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలో అర్థం కాక ఓవర్ గా థింక్ చేస్తూ ఉన్నట్టు అనమాట. సో మీ యొక్క రిలేషన్షిప్ కోసం ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కావటం లేదు. అది మీరు కావచ్చు, మీ పార్ట్నర్ కావచ్చు. మీరు విల్లింగ్ ఇచ్చినా మీ పార్ట్నర్ థింకింగ్ లో ఉండొచ్చు, లేదా మీరు విల్లింగ్ ఇవ్వకుండా మీ పార్ట్నర్ విల్లింగ్ ఇచ్చినా మీరు మూవ్ కాకుండా పోవచ్చు. బట్ ఒక న్యూ యాక్షన్ కావాలి, ఎలా అయినా కలుసుకోవడానికి మన రిలేషన్షిప్ కొనసాగించాలి, ఎలా అయినా మన రిలేషన్షిప్ ని ఇక్కడికి బ్రేకప్ చేయకూడదు, ఒక న్యూ యాక్షన్ కావాలనేసి డీప్ గా థింక్ చేస్తున్నారు. సో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా మీ థాట్స్ అన్ని కూడా మీ రిలేషన్షిప్ కోసమే థింక్ చేస్తున్నారు. Because of ఒకరి గురించి ఒకరికి పూర్తిగా ప్రేమ అయితే ఉంది ఇక్కడ. బట్ థింకింగ్ లో మాత్రము ఎవరికి వాళ్ళు డీప్ గా థింక్ చేసి హెల్త్ ఇష్యూస్ తెచ్చుకోవడం జరుగుతుంది ఇక్కడ. ఓవర్ గా థింక్ చేసి నైట్ నిద్రపోవడం కా నిద్రపోకుండా కానీ, పనుకున్నప్పుడు నిద్ర రాకపోవడం కానీ ఇలాంటివి కూడా జరుగుతున్నాయి ఇక్కడ. అంతేకాకుండా ఎక్కడ ఏ పని చేస్తున్నా టక్కని మీ ఆలోచన అంతా కూడా మీ బాండింగ్ గురించే థింకింగ్ లేక వెళ్ళిపోతుంది. సో దానివల్ల మీకు ఎటువంటి ఆఫర్ ఇచ్చినా, ఎవరు ఏం చెప్పినా దాన్ని పట్టించుకోకుండా మీ యొక్క థాట్స్ లో మీరు థింక్ చేస్తూ ఇరవై నాలుగు గంటలు కూడా ఆ రిలేషన్షిప్ కావాలి, ఒక న్యూ యాక్షన్ తీసుకోవాలి, ఏం చేయాలనుకుంటున్నాను అనమాట. సో దీంట్లో థర్డ్ పార్టీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎంతవరకు ఉంది, మీ రిలేషన్షిప్ అయితే ఇలా ఉంది ప్రజెంట్ అయితే. సో ఈ రిలేషన్షిప్ లోకి థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఎంతవరకు ఇన్వాల్వ్మెంట్ ఉంది, అది ఇలానే కొనసాగుతుందా, థర్డ్ పార్టీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఇలానే కొనసాగుతుందా, because of మీరు డిస్టెన్స్ లో ఉన్నారు కదా. ఇన్ కేస్ మీ పర్సన్ ఖచ్చితంగా ఈ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళది ఎంతవరకు ఉందో దాన్ని కూడా చెక్ చేద్దామండి. థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అనేది మీ రిలేషన్షిప్ మీద ఎంతవరకు ప్రభావితం చేస్తుందో చూడాలి. సో ఇక్కడ చూసినట్లయితే మిమ్మల్ని కంప్లీట్ గా the bottom of deck is confusion లో పడేసింది. మీరు ఈ డిస్టెన్స్, ఈ రిలేషన్షిప్ కావాలని కోరుకున్నప్పటికీ కూడా the bottom of deck మీరు చూసినట్లయితే కన్ఫ్యూజన్ లో ఉంది ఇక్కడ కంప్లీట్ గా. సో because of ఇక్కడ యాక్షన్ తీసుకోవాలనుంది, తీసుకోవడానికి మనసు ఓ పక్క కావాలని కోరుకుంటుంది. థర్డ్ పార్టీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ తో మీరు స్ట్రగుల్ అవుతున్నట్టు ఫీల్ అవుతున్నారు అనమాట. Because of కొంతమంది లవర్స్ కావచ్చు, మ్యారీడ్ అయిపోయేసి వేరే వాళ్ళ రిలేషన్స్ లో ఉండే వాళ్ళు కావచ్చు, వాళ్ళ యొక్క సిచ్యువేషన్ అంటే ఒక కన్ఫ్యూజన్ లో ఉన్నారు. మనం ఈ ఇంట్లో మనకంటూ ఒక కండిషన్ ఉంది ఇక్కడ. That means some people married అయితే వాళ్ళకి మంచి చెడ్డ అన్ని తెలుసు, వాళ్ళకంటూ ఒక తత్వం అనేది ఉంటుందన్నమాట, ఏం చేయాలి ఏం చేయకూడదని. కానీ వాళ్ళకి మనసులో అయితే కంప్లీట్ గా ఒక అఫెక్షన్ నిండిపోయింది. కానీ ఏమీ చేయలేక చేతులు కాళ్ళు కట్టేసి స్టక్ అయిపోయి ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉన్నారు, కన్ఫ్యూజన్ లో ఉన్నారు. ఎలా అయినా సరే ఈ యొక్క కన్ఫ్యూజన్ లో ఉన్నప్పటికి కూడా మీ యొక్క థర్డ్ పార్టీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ తో మిమ్మల్ని కట్టేసినా కూడా మీ మనసులో మాత్రము మీ పార్ట్నర్ యొక్క ఫీలింగ్స్ అయితే కంప్లీట్ గా ఉన్నాయి, దాని గురించే థింక్ చేస్తున్నారు. కానీ మీకేం తెలుస్తుంది ఇక్కడ, అన్నీ తెలుసు, ఇది చెడ్డ ఇది మంచి అని తెలుసు. పరిస్థితి స్టక్ అయిపోయినా కూడా మీ మనసు మాత్రము మీరు దాని మీ యొక్క రిలేషన్షిప్ కావాలని కోరుకున్నారు. థర్డ్ పార్టీ మిమ్మల్ని ఎంత ఇదిగా ఇబ్బంది పెట్టి కట్టేసినా కూడా మీ థాట్స్ అన్ని కూడా ఇలానే మూవ్ అవుతున్నాయి, కానీ కన్ఫ్యూజన్ లో ఉన్నారు. సో ఇంకా కొద్దిగా క్లారిటీ తీసుకుందామండి. Because of ఇక్కడ మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టినట్టు కనిపిస్తుంది. థర్డ్ పార్టీ అనేది మిమ్మల్ని ఎక్కడికి కదలనీయకుండా, మూవ్ ఆన్ కాకుండా గట్టిగా కట్టేసినట్టు, ఒక స్టెప్ కూడా ముందుకు పోనీ కూడా ఉన్నారు. సో ఆ కన్ఫ్యూజన్ నుంచి ఎంతవరకు అది క్లారిటీ ఇంకొకసారి క్లారిఫై చేస్తాము. సో మీ పార్ట్నర్ యొక్క ఫీలింగ్స్, థర్డ్ పార్టీ అనేది మిమ్మల్ని ఓకే సో థర్డ్ పార్టీ అనేది మిమ్మల్ని చాలా ఇబ్బందికరమైన గురి చేసినప్పటికీ కూడా మీ మనసు పాజిటివ్ గానే ఉంది, మీకు చాలా టాలెంట్ ఉంది. సో because of me me relationship ని థర్డ్ పార్టీ ఎంత ఇబ్బందికరంగా మార్చినప్పటికీ కూడా మీ యొక్క థాట్స్ అన్ని కూడా పాజిటివ్ గానే ఉన్నాయి. ఎలా అయినా సరే ఎవరినైనా సరే ఒప్పించే శక్తి మీ దగ్గర ఉంది. సో కాబట్టి మీ థాట్స్ అన్ని కూడా పాజిటివ్ గానే థింక్ చేస్తున్నారు. మీ యొక్క రిలేషన్షిప్ కావాలనే కోరుకుంటున్నారు. అది ఎక్కడా కూడా బ్రేకప్ చేయడానికి ఆలోచన చేయటం లేదు. సో మరి ఈ రిలేషన్షిప్ అనేది, మీ మధ్య ఉన్న రిలేషన్షిప్ అనేది నెక్స్ట్ యాక్షన్ ఏమైనా తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయా? That means మీరు కావచ్చు, మీ పార్ట్నర్ కావచ్చు, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ నెక్స్ట్ యాక్షన్ తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? సో తిరిగి రీయూనియన్ కావడానికి కావచ్చు, లేదంటే మళ్ళీ కలుసుకోవాలని ఒక ఆలోచన కావచ్చు, తిరిగి మాట్లాడుకోవడం కావచ్చు, ఏదైనా కానీ కమ్యూనికేట్ చేయాలి కానీ ఉందా? థర్డ్ పార్టీతో మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, డిస్టెన్స్ లో ఉన్నారు, వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా స్టక్ అయిపోయినా కూడా మీ థాట్స్ అన్ని పాజిటివ్ గానే ఉన్నాయి. మీ రిలేషన్షిప్ లో బాధపడుతున్నారు, రిలేషన్షిప్ కావాలనే కోరుకుంటున్నారు. మరి సో దాన్ని ఎంతవరకు మీ యొక్క థాట్స్ అనేది రీయూనియన్ కోసం ఎదురు చూస్తున్నారా అన్న విషయం కూడా మనం క్లారిఫై చేసుకోవాలి. ఎస్, త్వరలోనే మీకు ఒక న్యూ యాక్షన్ తీసుకొని కమ్యూనికేట్ చేయాలని చూస్తున్నారు. సో మీకు సమ్ ప్రపోజల్, మేబీ ఈ రిలేషన్షిప్ అనేది ఇక్కడ మనకి ఒక క్లారిటీ రాలేదండి. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే, that means మీ రిలేషన్షిప్ లో ఉండే వాళ్ళు బోత్ you are me partner, you are me person, ఎవరైనా సరే రిలేషన్షిప్ లో ఉన్న వాళ్ళు ఒక న్యూ యాక్షన్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారు.
సమ్ ప్రపోజల్ ఏదో చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు, కమ్యూనికేట్ చేయడం కోసం ఎదురు చూస్తూ ఉన్నట్టు కనిపిస్తున్నారు. అది రీయూనియనా లేకపోతే ఈ బాండింగ్ ఇక్కడే కొనసాగుతుందా లేకపోతే ఇలానే ఫ్రెండ్స్ గా ఉండిపోవాలని ఆలోచిస్తున్నారా అనే విషయం అయితే క్లారిటీగా రాలేదు ఇక్కడ మనకి. బట్ ఒక న్యూ యాక్షన్ తీసుకొని మీకేదో సమ్ ప్రపోజల్ ఇవ్వడం కోసం రెడీగా ఉన్నారు. త్వరలో కమ్యూనికేట్ చేయడానికి సిద్ధంగా మీ పార్ట్నర్ కానీ మీ పర్సన్ కానీ రెడీగా ఉన్నారు. మీ బాండింగ్ అయితే పాజిటివ్ గా మూవ్ అయ్యేదని కనిపిస్తుంది ఇక్కడ. సో మేబీ ఇది ఫర్దర్ గా తీసుకోబోయే యాక్షన్ అండి. సో ఈ రిలేషన్షిప్ అనేది ఇంకొంచెం క్లారిటీ, that means communication అయితే జరుగుతుంది మీ మధ్య. మీరు డిస్టెన్స్ లో ఉన్నప్పటికీ మీ పార్ట్నర్ దగ్గర నుంచి మీ కమ్యూనికేషన్ రావడం కానీ, రిలేషన్షిప్ గురించి డిస్కస్ చేయడం కానీ ఏదో సంథింగ్ జరుగుతుంది. కానీ రిలేషన్షిప్ లో కమిట్మెంట్ అనేది ఇస్తారా ఇవ్వరా అని కూడా క్లారిఫై చేసుకోవాలి. మాట్లాడితే ఏముందండి, ఖచ్చితంగా మనము దాని గురించి అది ఈ రిలేషన్షిప్ అనే దాంట్లో కనీసం మీకు ఏదైనా కమిట్మెంట్ ఇచ్చేదానికి అవకాశాలు ఉన్నాయా, మీ రిలేషన్షిప్ కమిట్మెంట్ తో కొనసాగుతుందా కొనసాగదా అనేది చూడాలి. Because of A కమిట్మెంట్ లేకుండా ఒక రిలేషన్షిప్ మూవ్ అవడం అనేది కరెక్ట్ కాదు కాబట్టి సో దీన్ని ఎంతవరకు అనేది దీన్ని క్లారిఫై చేద్దామండి ఇక్కడ మనము. సో కమిట్మెంట్ అనేది ఉంటుందా ఉండదా అనేది చెక్ చేద్దాము. సో కమిట్మెంట్ అయితే ఇక్కడ మనకి కనిపించడం లేదండి. సంథింగ్ ఇక్కడ మీరు మీ పార్ట్నర్ కి మధ్య ఇక్కడ మనకి డెవిల్ కార్డ్ వచ్చిందండి. కమిట్మెంట్ ఇవ్వరు, డిఫెన్స్ చేస్తారు. నీ కోసం ఎన్నో చేశాను, ఎన్నో మాట్లాడాను అంటారు. బట్ అక్కడ ఏం చేస్తున్నారంటే వాళ్ళకి మీ మీద ప్రేమ ఉన్నప్పటికీ కూడా ఈ కమిట్మెంట్ లేకుండా మూవ్ అవుతామని ఆలోచిస్తున్నట్టు కనిపిస్తున్నారు ఇక్కడ. సో that because of ఇక్కడ మనకి డెవిల్ కార్డ్ వచ్చింది. ఏదో సమ్ మీకు క్లారిటీ, that means confirm గా కమిట్మెంట్ ఇవ్వలేము అనే విషయం కనిపిస్తుంది. కానీ డిఫెన్స్ చేస్తారు. నేను ఇంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా, మీకోసం నీ దగ్గరకు వస్తున్నా, మీ రిలేషన్షిప్ కోసం మనం మూవ్ ఆన్ చేస్తున్నాము, నాకు ప్రేమ ఉంది, ఇష్టం ఉంది, ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేది మీకోసమే అని ఒక ఫీలింగ్ లో మీకు ఎక్స్ప్రెస్ చేస్తారు. కమిట్మెంట్ అయితే ఇవ్వడం అనేది జరగదు ఇక్కడ. సో I think కమిట్మెంట్ లేకుండా ఒక రిలేషన్షిప్ మూవ్ అనేది అంత కరెక్ట్ కాదు. సో బాటమ్ ఆఫ్ డెక్ చూసినట్లయితే ఖచ్చితంగా మనకి ఇక్కడ సో థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ కనిపిస్తుంది. సో the because of ఇక్కడ ఖచ్చితంగా మీతో రిలేషన్షిప్ కొనసాగించాలని కోరుకుంటున్నారు, మీరంటే ఇష్టం ఉంది, మీకోసం డిఫెన్స్ చేస్తూ మాట్లాడతారు. బట్ ఇక్కడ వాళ్ళు థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఒక ఖచ్చితంగా కనిపిస్తుంది. అక్కడ వాళ్ళు ఎంత స్టక్ చేసినా కూడా, ఈ స్టక్ నుంచి బయటకు వచ్చినా కూడా తిరిగి ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేసినప్పుడు మీకు అక్కడ కమిట్మెంట్ లేకుండా మిమ్మల్ని అక్కడికి స్టక్ చేయడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి ఇక్కడ. That means ఒక గ్యారంటీ అనేది లేదనమాట మీ బాండింగ్ లో. రిలేషన్షిప్ అనేది ఒక గ్యారంటీ అనేది కనిపించడం లేదు. ఎప్పటికప్పుడు ఒక థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ తో మీకు బ్రేకప్ చేపించినప్పటికి కూడా కమిట్మెంట్ ఇచ్చి రిలేషన్షిప్ మూవ్ మూవ్ అనేది జరగటం లేదు అనేది క్లారిటీ కనిపిస్తుంది. Because of ఇక్కడ డెవిల్ కార్డ్ వచ్చింది మనకి. సో కాబట్టి మోస్ట్లీ నాకు తెలిసినంత వరకు మీకు ఒక గుడ్ సజెషన్ ఏంటంటే, ఒక రిలేషన్షిప్ అనేది నమ్మకంతో, ఒకరి మీద ఒక నమ్మకంతో మూవ్ అవుతూ అనేది జరగాలి. కమిట్మెంట్ లేకుండా జస్ట్ వాడుకోవడము, that means మన మధ్య ఎంతవరకు ఉంటుంది అంతవరకు చూసుకోవడము, తర్వాత వదులుకోవడం అనేది అది కరెక్ట్ కాదని నా అభిప్రాయం అండి. సో మీ రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు దాని గురించి ఒకసారి థింక్ చేసి ఒక మంచి నిర్ణయం తీసుకొని ఇలానే కొనసాగించాలా వద్దా, కమిట్మెంట్ ఇస్తే ఖచ్చితంగా కొనసాగించవచ్చు. ఇన్ కేస్ అలా ఇవ్వని పక్షంలో ఒక మంచి నిర్ణయం తీసుకొని పాజిటివ్ గా థింక్ చేసి ఆలోచన చేయండి. సో ఈ రీడింగ్ కానీ మీకు రెసిడెంట్ అయితే ఖచ్చితంగా ఈ కమెంట్స్ నాకు పోస్ట్ చేయండి. మీ యొక్క ఈ రీడింగ్ చూసినప్పుడు మీకు వచ్చిన అభిప్రాయాల్ని నాకు ఖచ్చితంగా కమెంట్ బాక్స్ లో పోస్ట్ చేయండి. సో ఈ రీడింగ్ మీకు రెసిడెంట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.